ఏం లొల్లిరా మీ లొల్లి మునుగా? ఎప్పుడు లొల్లేనా ఇంట్లో?
అవ్వా మళ్ళీ ఒల్లి ఒడవద్దంగా కానీ నువ్వు కూసే.
ఏం ఒరిగిచ్చటానికి వచ్చినావు అత్త? పొద్దున్నే వచ్చినావు.
అయ్యో నువ్వు ఇంత ఎత్తే తినిపోతానని వచ్చిన.
మరి వేసుకురా అన్న ఎల్లిపాయ కారం నూరినా.
ఏం కూర చేయలేదా? ఎల్లిపాయ కారం అంటాను, మీరు దాంతోనే తిన్నారా?
నేను దాంతోటే తిన్నా, నీ కొడుకు కూడా దాంతోటే పెట్టినా. నీకేమన్నా సపరేట్ పెడుతున్నా అని అంటున్నావా మళ్ళా?
మీరు ఏది తిన్నది నేను చూసిందా? ఎల్లిపాయ కారం నేను మాది నచ్చిన.
మరి ఏం ముచ్చటకు వచ్చినావు?
రావద్దు ఏంది ఇటుకెళ్ళి? ఏ ముచ్చట ఉంటేనే వస్తారా?
నువ్వు అట్టట్టిగా రావు కదా ఇక్కడికి.
నీది అయిపోయింది.
నీ చిన్న కొడుకును పట్టుకొని అది చేస్తావా? ఇటు ఇంటి దారి పట్టినావని అన్నా.
సుతాన్ ఆరబి అన్న గంత కారేయడం ఎందుకురా నా మీద? మరి ఆయనకేం ఎక్కువ ఇచ్చినా నీకేం తక్కువ ఇచ్చిండ్రా?
ఆయనకేం ఎక్కువ ఇచ్చినావో మాకేం ఎక్కువ ఇచ్చినావో ఊరందరికి ఏర్పట్టే కానీ నువ్వు నీ చిన్న కొడుకు తిన్నంత మాకేం చెందుతలేదు. నీ ఉప్పు పప్పు కాడ నుంచి, ఉల్లిగడ్డల కాడ నుంచి, నీ పింఛన్ పైసల కాడ నుంచి ఆయనకే పెడుతున్నావు నీ సొమ్ము.